సార్, నా పేరు తిరుపతి రెడ్డి. నేను శ్రీమేధాలో ఐపీసీసీ చేస్తున్నాను. సార్, మీరు ప్రజల ముందు ఉపన్యాసానికి నాటకీయత్వం కావాలన్నారు కదా, అది సాధారణ మనిషికి అది ఎలా మనం మెరుగుపరుచుకోగలుగుతాం?
మనం సినిమాలు చూస్తుంటాం, నాటకాలు, టీవీలో కార్యక్రమాలు చూస్తూ ఉంటాం, ఇతరత్రా ఎంతోమంది మాట్లాడుతున్నప్పుడు గమనిస్తూ ఉంటాం. వీటిలో స్థాయి భేదాలు ఉన్నాయి. నవరసాలలో ఎన్ని రసాలు ఉపన్యాస కళలో మేళవించాలనేటువంటిది అన్ని రసాలు అక్కర్లేదు కదా. సినిమాలో ఉన్నటువంటి వైవిధ్యం లేక టీవీ సీరియల్స్లో ఉండేటువంటి అవసరాలు ఉపన్యాస కళకు అక్కర్లా. కానీ విషయం మాట్లాడుతున్నప్పుడు ఐ కాంటాక్ట్తో ప్రారంభించి body language, language, pronunciation, purpose of the talk అనేటువంటి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ నాటకీయత ఏ మేరకు అవసరమని. ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా వచ్చారనుకోండి, నమస్కారం అండి అన్నాను, బాగుంటుంది. నమస్కారం అండి అంటే ఏమర్థం వచ్చింది? ఏ మేము నమస్కారం పెట్టాలా మీకు? మీరు పెడితే చాలదా? ప్రతి నమస్కారం మేము పెట్టాలా? గొంతు పెంచాలా? స్థాయి ఎలా ఉండాలి? ఏ మేరకు గొంతు పెంచాలి? ఎక్కడ నొక్కి పలకాలనేటువంటివి ఈ నాటకీయతకు సంబంధించిన లక్షణాలు.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు అక్షిత. నేను శ్రీమేధర సిఐపిసిసి చేస్తున్నాను సార్. ఒక టాపిక్ తీసుకున్నాము అంటే ప్ర మొత్తం దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటాం మనం. ఇతరులు ఎలా వాళ్ళకి అర్థమవుతుందా లేదా అనేది ఆలోచించం మనము. సో మనం చెప్పేటప్పుడు వాళ్ళని గమనించాల్సిన అవసరం ఉందా లేదా సార్?
చాలా ఉంటుందమ్మా. ఎందుకంటే మాట్లాడుతున్నది వ్యక్తులతో కదా, అందుకని వాళ్ళని గమనించకుండా మాట్లాడటం తప్పవుతుంది. రెండవది, ఇక్కడ గుర్తులో పెట్టుకోవాల్సింది ఏమిటంటే ఈ ఆడియన్స్ యొక్క ప్రొఫైల్ అని చెప్పని అంటామన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి మీరు మీ వయస్సున్న మీలాగే చదువుతున్న వాళ్ళతో మాట్లాడుతున్నారా, లేక స్కూల్ పిల్లలతో మాట్లాడుతున్నారా, లేక మీ టీచర్స్ ముందు మాట్లాడుతున్నారా అనేటువంటి విశ్లేషణ సామర్థ్యం మీలో గనక ముందు గనక జరిగి ఉండకపోయినట్టయితే చెప్పే విషయం అదే అయినా ఏ స్థాయిలో చెప్పాలి, ఎలాంటి పదాలతో చెప్పాలి, ఎంత వివరంగా చెప్పాలి, ఎంత క్లుప్తంగా చెప్పాలి, ఎక్కడ దాటవేయాలి, ఎక్కడ ఒక చిన్న ఉదాహరణ పట్టుకుని అందులోని లోతులను స్పృశించి ఆ తర్వాత మిగిలినవి కూడా ఇలానేనండి అని చెప్పని తేల్చేయాలి అనేటువంటి స్ట్రాటజీ మీరు ఫార్మేట్ ఫార్ములేట్ చేసుకోవటానికి మీ సామర్థ్యంతో పాటు ఎదుట వాళ్ళ గురించినటువంటి మీ అంచనా కూడా ఆధారపడి ఉంటుంది.
Good morning sir, I'm Shravya.
Good morning.
నేను శ్రీమేధాలో సిఏ ఐపీసీసీ కోర్స్ చేస్తున్నాను. చాలామంది పబ్లిక్ స్పీకింగ్ అంటే ఆంగికం, ఆహార్యం, భావం వీటి మీద కాన్సన్ట్రేట్ చేయమంటారు. ఈ మూడిట్లో the best concentration దేని మీద ఉండాలి? అండ్ లిసనర్స్ యొక్క పల్స్ మనకి ఎలా తెలుస్తుంది సార్?
ఇందులో రెండు ప్రశ్నలు ఇవి ఉన్నాయమ్మా. తాలింపులో ఒక్క వస్తువు కాదు, నాలుగైదు వస్తువులు వేస్తారు కదా, ఏదెంత?
అర్థమైందా? ఒకటి, అన్నీ అవసరమే. రెండో విషయం ఏమిటంటే, అసలు చెప్పే విషయం అంటూ ఉండి చెప్పే తీరు గురించి గనక మనం ప్రాధాన్యతనిచ్చి సాధన చేస్తే, ఆ తర్వాత బట్టల గురించి, ఆహార్యం అంటే బట్టలు అని అర్థం, మేకప్ అని చెప్పను అనుకోండి, అవునా? ఇప్పుడు నేను బ్రహ్మాండమైన మేకప్ వేసుకుని చాలా కాస్ట్లీ బట్టలు, ఏదో ఒక పదివేలు ఇరవై వేలు రూపాయలు ఖరీదైనటువంటి బట్టలు వేసుకొచ్చా, మాట్లాడటం లేదు, గొంతు తడబడుతోంది, పదాలు సరిగ్గా పలకటం లేదు, నా ఆహార్యం దృష్టిని ఆకట్టుకోగలుగుతుందా? ప్రభావపేతమైనటువంటి ఉపన్యాసాన్ని ఇవ్వగలుగుతానా? ప్రయోజనం ఉండదు కదా అది. అందుకని ఆహార్యం అవసరమే. ఎప్పుడూ రెండవది సెకండ్ ప్రయారిటీలో ఆహార్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి తప్ప ఫస్ట్ ప్రయారిటీలో ఆహార్యాన్ని దృష్టి పెట్టుకో దృష్టిలో పెట్టుకోకూడదు. భావం అంటే సబ్జెక్ట్ కదా, విషయం కదా, కంటెంట్ కదా, చెప్పే విధానం కదా, పదాలు కదా, పలికే తీరు కదా, ఇవన్నీ కలిపితే భావం ప్రభావపేతం అవుతుంది, లేకపోతే ప్రభావహీనం అవుతుంది. అవునా? ఇంకోటి అడిగారు,
అంటే లిజనర్స్ యొక్క పల్స్ మనకు ఎలా తెలుస్తుంది సార్?
వెంటనే తెలిసిపోతుంది. నిజానికి అడిగిన వ్యక్తి ఒక ప్రశ్న అడిగారని చెప్పను అనుకోండి, మీరు ప్రశ్న నన్ను అడిగారు, నేను మీ దిక్కు కాకుండా ఇటు పక్కకి తిరిగి చూస్తున్నానని చెప్పను అనుకోండి, I'm neglecting you, I'm not bothered about your question అనేటువంటిది మీకు ఫీడ్బ్యాక్ వచ్చింది. ఇప్పుడు మీరు అడిగారు, ఏమ్మా చెప్పండి, చాలా ముఖ్యమైన ప్రశ్న అన్నా అనుకోండి, కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ అవుతుంది. అలా కాకుండా ఏమిటా ప్రశ్న, పోన్లే సమాధానం చెప్తాను అన్నా అనుకోండి, అంటే లిజనర్స్ యొక్క రెస్పాన్స్ని వాళ్ళ మాట్లాడినా మాట్లాడకపోయినా చేతలతో, చూపులతో, తల ఆడించటంతో, ఇలా అనేకమైనటువంటి బాడీ లాంగ్వేజ్ ఆస్పెక్ట్స్ని దృష్టిలో పెట్టుకుని లీడర్స్ రెస్పాన్స్ని అసెస్ చేసుకోవాలి. ఇందులో ఉన్న ప్రయోజనం ఏమిటంటే, మనం అనుకుంటున్న రెస్పాన్స్ వాళ్ళ దగ్గర నుంచి రానప్పుడు కావలసిన రెస్పాన్స్ వాళ్ళ నుంచి రాబట్టడం ఎలా అనేటువంటి ధ్యాస మనకు ఉండాలి. లేక మనం అనుకుంటున్న రెస్పాన్స్ వచ్చిందనుకోండి చాలు, దీని గురించి ఇంకా నేను విపులంగా వెళ్ళక్కర్లేదనేటువంటి సర్దుబాటు గుణం మన మనసులో ఉండాలి.
చివరిగా hmtv ప్రేక్షకులకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ పబ్లిక్ స్పీకింగ్ గురించి?
మాట్లాడటం జరగకుండా, ప్రభావోపేతంగా మాట్లాడకుండా ఏ వ్యక్తి జీవించటం నిష్ప్రయోజనవంతమవుతుంది, అడవుల్లో చేరి తపస్సు చేసుకుంటున్న మునీశ్వర్లకు తప్ప. రెండో విషయం, ఎదుట వ్యక్తి సామర్థ్యాలను సరిగ్గా అంచనా వేసుకోవటాని కోసమైనా ఈ కళకు సంబంధించినటువంటి వివిధ విషయాలను గమనించి అభివృద్ధి పరచుకోవటానికి ప్రయత్నం చేయండి. మూడు, అసలు నిజానికి జీవితంలో పైకి రావటం అంటే పిరమిడ్లో పైకి ఎదగటం లాంటిది, నిచ్చెన ఎక్కటం లాంటిది.
ఓకే, ఓకే,
విజయం పొందటానికి నాయకత్వ లక్షణాలు కావాలి. Communication skills, public speaking develop చేసుకోకుండా ఏ రంగంలో అయినా కూడా ఎవరూ నాయకులు కాలేరు. అంటే అందరూ నాయకులు అవ్వాలా? అందరూ పల్లకిలో కూర్చుంటే పల్లకి మోసేవాళ్ళెవరు అనే వితండవాదం కాదు.
నేను పల్లకీ మోయటానికి సిద్ధమని ఉండిపోవటం కాదు, పల్లకీ ఎక్కే సామర్థ్యాన్ని అలవర్చుకున్న తర్వాత, అర్హతను సాధించిన తర్వాత అప్పుడు పల్లకీ మోసేందుకు సిద్ధమనేటువంటి సేవాభావం నీలో ఉన్నట్టయితే నీవు, సమాజము, సంస్థ బాగుపడతాయండి. ఇది నేను మన ప్రేక్షకులకు చెప్పదలుచుకున్న విషయం.
రైట్, ధన్యవాదాలు విశ్వనాథం గారు, పబ్లిక్ స్పీకింగ్ గురించి చాలా చక్కగా వివరించినందుకు. అలాగే thanks students మాతో పాటు సహకరించినందుకు.